కలిగినటువంటి పిల్లలకి పేదలకి అందాలనే ఉద్దేశం మన గోపాలపట్నంలో మన హై స్కూల్లో పెడితే సుమారు 3000 మంది వచ్చారు. 3000 మందిలో బెంగళూరులో బయట రాష్ట్ర కంపెనీలు కూడా ఇక్కడికి వచ్చాయి. ఇది ప్రతి 3-4 చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఒకవైపు సంక్షేమ సంబంధించి ఇక్కడికి రావడం జరిగింది. దీపం అనే పథకం అనగానే ముందుగా గుర్తొచ్చేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి హయాం. వంటింటి కష్టాల నుంచి ఆడవాళ్ళకి గ్యాస్ అనేటువంటి వాడకాన్ని అలవాటు చేయడానికి గతంలో 99లోనే తెలుగుదేశం పార్టీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం, ఇది దేశవ్యాప్తంగా ఈరోజు ఒకప్పుడు గ్యాస్ వాడకం అన్నా, సెల్ ఫోన్ వాడకం అన్నా, లేకపోతే టెలిఫోన్ వాడకం అన్నా చాలా అరుదుగా సంపన్నుల ఇళ్లలోనే ఉండేవి. పేదవాడి ఇల్లు అంటే కట్టెల పొయ్యిలే. ఆ కట్టెల పొయ్యిల్లో పొగ పీల్చి ఆడవాళ్ళు అనారోగ్యాన్ని బారిన పడుతున్నారు. వీరు సుఖంగా సౌఖ్యంగా గ్యాస్ వాడకం అనేటువంటి చేస్తే వారికి శ్రమ తగ్గుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు గ్యాస్ సిలిండర్ని ఆ పథకం పేరు దీపం అని పెట్టి ఇవ్వడం జరిగింది. ఆ దీపం పథకానికి అలవాటు పడినటువంటి గ్యాస్ వినియోగదారులు రాష్ట్రంలో అనేక మంది పేదవాళ్ళు పెరిగితే గత ప్రభుత్వం 400-500 రూపాయల సిలిండర్ కాస్ట్ని డబుల్ రేట్లు పెంచేశారు. ఆ గ్యాస్ వాడకదారులు అందరూ కూడా, వినియోగదారులు అందరూ కూడా ఆ ధర పెరిగి, ఎందుకంటే 2014-19లో ఇదే రాష్ట్రంలో మా ప్రభుత్వంలో ఉండేటువంటి ధర 450 నుంచి 500 ఉంటే తర్వాత కాలంలో అది 800, 1200, ఒకసారి 1300 కూడా గ్యాస్ సిలిండర్ ధర పెట్టి కొనుక్కునే పరిస్థితి. అంటే అలవాటు పడినాక ఆ ఖర్చు తగ్గించుకోవాలన్నా అలవాటు పడి గ్యాస్ లేదు అనగానే చాలా ఇబ్బంది పడేటువంటి కుటుంబాలు ఈరోజు దేనికి అలవాటు పడినా, అటు టీవీకి అలవాటు పడినా, ఏసీకి అలవాటు పడినా, ఫ్యాన్కి అలవాటు పడినా మనం అది లేకపోతే వెంటనే ఇబ్బంది పడతాం. అలాగే గ్యాస్ ఈరోజు లేకపోతే ఇంట్లో ఇంటిల్లిపాది వంటకి ఎంతో ఇబ్బంది. మరి అలాంటి ఖర్చు పెరిగిపోయింది, 5 ఏళ్ళు వీళ్ళ మీద ఉన్నటువంటి భారం తగ్గించాలని చెప్పి 2024 ఎన్నికల హామీలో భాగంగా మీ అందరికీ తెలుసు సూపర్ 6 పథకాలు అనేటువంటి అమలు చేస్తామని చెప్పాం. అందులో ఒకటైనటువంటి గ్యాస్ కి సంబంధించి సంవత్సరానికి 3 సిలిండర్లన్నా వాళ్ళ ఖర్చు తగ్గించాలనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అందుకని ఇందులో సుమారు 800 చిల్లర వారికి ఎవరికైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బేర్ చేస్తూ మిగిలిన 30 రూపాయలు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీగా ఇస్తూ ఈరోజు, ఎందుకంటే మీకు ఉచితంగా ఇస్తున్నామంటే రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో ఖర్చు పెడుతుంది అనేటువంటిది మీకు తెలియజేస్తున్నాను. 876 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సబ్సిడీ ఇస్తే, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి 25 రూపాయలు సబ్సిడీ, రెండు కలిపి ఈరోజు మీకు ఉచితంగా 3 సిలిండర్లు ఇవ్వడం. అందుకని ఈ మధ్యకాలంలో చూశారు మీరు, నిన్న క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు ఈ 3 కూడా ఒకసారి వాడుకున్నా మీకు నేరుగా అమౌంట్స్ పడతాయని చెప్పి, అది కూడా మీకు త్వరలో వస్తాయి. ఇప్పుడే మా ఏజెన్సీ వారిని అడిగితే ఇందులో కొన్ని ఇబ్బందులు కూడా కొంతమందికి వస్తున్నాయి. ఈకేవైసీ చేయకపోయినా, ఈకేవైసీ చేసినా 2-3 కరెంటు బిల్లులు ఉండడం వల్ల ఆ లబ్ధిదారుడికి ఉండేటువంటి ఇతరత్ర టెక్నాలజీని బేస్ చేసుకుని డబ్బులు పడుతున్నాయి. ఇప్పుడు మీ చేతికి డబ్బులు ఇవ్వట్లా, మీరు పే చేస్తున్నారు, సిలిండర్ పట్టుకెళ్తారు, తర్వాత మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడే విధానం పెట్టినప్పుడు మీకు ఉండేటువంటి ఇతరత్ర అంటే ఇప్పుడు కొన్ని అర్హతలు, ఎందుకంటే పేదవాడా కాదా అనేటువంటి దానికి అర్హతలు తీసుకునేటప్పుడు కొంతమందికి మినహాయింపులు ఇచ్చారు. కొంచెం ధనికులు ఉండేటట్టు కానీ లేకపోతే ఒక ఎక్కువగా ఆస్తి పరులకి సంపాదన పరులు కూడా ఇది మిస్యూజ్ కాకూడదు. ప్రభుత్వం ఈ సబ్సిడీ ఇచ్చేది పేదవాడికి నేరుగా అందాలి, ఎక్కువ సంఖ్యకి అందాలి అనేటువంటి ఆలోచన చేసినప్పుడు కొన్ని నిబంధనలు పెట్టడం అనేటువంటిది సహజంగా ఉంటుంది. ఆ రకంగా ఉండేటప్పుడు కొద్దిమందికి ఈ డబ్బులు కూడా పడలేదని చెప్పారు. దాని మీద కూడా త్వరలో అంటే నిజమైన లబ్ధిదారులు ఎవరున్నా, ఎవరైనా పేదరికంలో ఉండి నిజమైన లబ్ధిదారులు ఉండి టెక్నికల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే వారందరికీ కూడా వారికి డబ్బులు పడేటట్టు చేయడం జరుగుతుంది. ఎంత మేరకు వెసులుబాటు కలిగితే అంటే ఇప్పుడు ఈరోజు అందుకని మేము 3 సిలిండర్లు ఇస్తున్నాం కాబట్టి 4 నెలలకు ఒకసారి సిలిండర్ తీసుకుంటాం అనేటువంటి జరుగుతుంది. కానీ దాన్ని ఒకేసారి చేసినా మనం ఇవ్వాల్సి వస్తుంటే ఎవరైనా లబ్ధిదారులు ఒకేసారి తీసుకుందాం అని అనుకుంటే వాళ్ళకు కూడా ఇవ్వాలనేటువంటి నిర్ణయం కూడా ఈ దీపం 2 పథకంలో రెండో విడతకు వచ్చేటప్పటికి ఈ నిర్ణయం తీసుకున్నారంటే మీ అందరూ కూడా ఆలోచన చేయాలి. ఒకవైపు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే టైంకి విపరీతమైనటువంటి అప్పులతో ఉన్నాం.
గత ప్రభుత్వం, గత పాలకులు సంపద సృష్టించలేదు, కానీ సంక్షేమానికి డబ్బులు ఖర్చు పెట్టిపోయారు. ఈరోజు సంపద సృష్టించి ఖర్చు పెడితే మన మీద బాధపడదు. ఈరోజు అప్పు పెరిగిపోయింది. ఈరోజు సంక్షేమం పేరిట దోపిడీ చేశారు గతంలో. ఈరోజు సంక్షేమం అనేది పేదవాళ్ళకి అందించాలి, సంపద సృష్టించాలి. ఈ రెండు సైమల్టేనియస్గా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అందుకనే ఈరోజు త్వరలోనే స్కూల్ ప్రారంభమైన నాటికి తల్లికి వందనం. ప్రతి బిడ్డ ఎవరైతే స్కూల్కి వెళ్తారో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల తాలూకా తల్లులకి వాళ్ళ అకౌంట్లోనే నేరుగా డబ్బులు పడిపోతున్నాయి. అది కూడా సూపర్ సిక్స్ పథకంలో భాగంగా అని చెప్పి అందరికీ మనం చేస్తాం.